ipl 2024 season ఆరంభానికి ముందు team India captain, mumbai indians మాజీ సారథి రోహిత్ శర్మ ఓ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. mumbai indians ఫ్రాంచైజీతో రోహిత్ తెగదెంపులు చేసుకోవాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. కాగా 2 నెలల క్రితం తమ జట్టు కెప్టెన్సీ నుంచి రోహిత్ శర్మను mumbai indians తొలగించిన సంగతి తెలిసిందే. రోహిత్ స్థానంలో స్టార్ ఆల్రౌండర్ hardik pandya ను గుజరాత్ టైటాన్స్ నుంచి ట్రేడ్ చేసుకుని మరీ జట్టు పగ్గాలను ముంబై అప్పగించింది. ఈ నిర్ణయం రోహిత్ అభిమానులకు ఆగ్రహాన్ని తెప్పించింది. 5 సార్లు ఛాంపియన్గా నిలిపిన కెప్టెన్ పట్ల ముంబై వ్యవహరించిన తీరుపై విమర్శలు పెద్ద ఎత్తున వెల్లువెత్తాయి. తాజాగా ఇదే విషయంపై Mumbai Indians head coach Mark Boucher మాట్లాడుతూ, ఇది పూర్తిగా క్రికెట్కు సంబంధించిన నిర్ణయం. రోహిత్ శర్మపై ఒత్తిడి తగ్గించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నాం. రోహిత్పై వర్క్ లోడ్ తగ్గిస్తే అతడు స్వేచ్ఛగా బ్యాటింగ్ చేయగలడని మేం భావిస్తున్నామని చెప్పుకొచ్చాడు. అయితే బౌచర్ వ్యాఖ్యలపై రోహిత్ శర్మ భార్య రితికా స్పందించింది. ఇందులో చాలా వరకు తప్పులే మాట్లాడారంటూ ఆమె కామెంట్స్ చేసింది. ప్రస్తుతం ఆమె చేసిన కామెంట్స్ క్రికెట్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. అయితే రితికాతో పాటు హిట్ మ్యాన్ కూడా ముంబై ఫ్రాంచైజీ పట్ల అసంతృప్తితో ఉన్నట్లు సమాచారం. ఈ క్రమంలో ఫ్రాంచైజీ మారాలని రోహిత్ భావిస్తున్నట్లు వినికిడి. ipl 2024 mini వేలం తర్వాత తిరిగి ట్రేడింగ్ విండో ఓపెన్ అయింది. ఈ ఏడాది సీజన్ ఆరంభానికి ఒక నెల ముందు వరకు ట్రేడింగ్ విండో అందుబాటులో ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇతర ఫ్రాంచైజీలు హిట్ మ్యాన్తో సంప్రదింపులు జరిపే ఛాన్స్ ఉంది. మరోవైపు rohitsharma, hardik pandya మధ్య కూడా విభేదాలు తలెత్తినట్లు జాతీయ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. ఒకరినొకరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అన్ఫాలో చేసుకున్నట్లు పలు రిపోర్టులు పేర్కొంటున్నాయి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.